దీనిలో ఆ పొరపాటు కేవలము డ్రైవర్లదే కాదు, ఇందులో ఎంతోమంది పొరపాటు ఉన్నది. ముఖ్యంగా ఈ చేవెళ్ళ అనే ప్రాంతము నిజాం సర్కార్ కట్టిన రోడ్ వెనకట ఆ రోజులల్లా స్టీల్ కాంక్రీట్ టెక్నాలజీ లేకుండే, వారు ఎండాకాలంలో అనంతగిరి చల్లగా ఉంటుందని ఓ హాలిడేకి పోయేవారు నిజాం సర్కార్. అప్పుడు పోయినప్పుడల్లా ఒక కల్వర్ట్ తెగిపోతుంది వాన, ఇంతకుముందు వానలతోటి. అయితే అప్పుడు ఆనాటి ఇంజనీర్లను అడిగినరు, కల్వర్ట్ లేని రోడ్ కట్టమన్నారు. అంటే ఆ రోజు రిడ్జ్ లైన్ రోడ్ అంటారు. రిడ్జ్ లైన్ రోడ్ అంటే అది వంకర తింకర ఉంటుంది. ఇక్కడ పాయ ఇక్కడ వాగుంటే ఆ వాగులను తప్పించుకొని వంకర తింకరగా పోతుంది. అయితే ఆ రిడ్జ్ లైన్ రోడ్ నిజాం జమానా కట్టించిందే కొనసాగుతూ ఉన్నది. స్వాతంత్రం వచ్చింది, దాన్నే కొంచెం ఎంతో డాంబరేషన్రు. అండ్ తర్వాత దాన్ని హై స్టేట్ హైవే కూడా అయింది. కానీ ఆ వంకర రోడ్ చక్కగా ఎవరు చేయలేదు. నేను మొదటిసారి ఎంపీ కాగానే దాన్ని చక్కగా చేయమని విజ్ఞప్తి చేసినాను ప్రభుత్వానికి, అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వానికి. అట్లనే దీన్ని హైవే కూడా చేయాలని మేము అడిగినాము. అయితే నితిన్ గడ్కరీ గారు రెండు వేల పదహారుల గెజెట్ ద్వారా ప్రకటించిండ్రు. ఏంది ఇది? హైదరాబాద్ బిజాపూర్ హైవే, అంటే హైదరాబాద్ నుంచి చేవెళ్ళ నుంచి మన్నగూడ పరిగి నుంచి బిజాపూర్కు హైవే ప్రకటించిండ్రు. అయితే ఈ హైవేను కూడా ఇదే అవకాశం తీసుకొని ఈ హైవే చక్కగా చేస్తే చాలా మంచిగా ఉంటుంది అని ఉత్తరం కూడా రాయటం జరిగింది అప్పుడు. కానీ టూ థౌజండ్ సెవెంటీన్లో అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ కొరకు ల్యాండ్ ఎక్విజిషన్ కొరకు నిధులు కేటాయించారు. రెండు వేల పదహారులో ఎప్పుడైతే ఈ చేవెళ్ళ హైవే అంటే బిజాపూర్ హైవే ప్రకటించినప్పుడు ఇంకా ఎనిమిది హైవేలు ప్రకటించారు. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు అయిపో అయిపోయినాయి. వరంగల్ ఉన్నాయి, నిజామాబాద్లు ఉన్నాయి, నల్గొండలు ఉన్నాయి, అంతటా కరీంనగర్లు ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి. ఇది మాత్రం కాలేదు. రెండు వేల పదహారుల హైవే అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. దీనికి ల్యాండ్ ఎక్విజిషన్కు ల్యాండ్ ఎక్విజిషన్కు రెండు వేల ఓ ట్రైపార్టీ అగ్రిమెంట్ చేసి రెండు వేల పదిహేడులో ల్యాండ్ ఎక్విజిషన్కు శాంక్షన్ కూడా అయినాయి నిధులు. కానీ ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదు, ఐదేళ్ళు చేయలేదు. ఎందుకు? రియల్ ఎస్టేట్ దా దాహమా ఎందుకో? దీని చుట్టూ భూములు కొనుక్కోవాలి అని భూములు కొనుగోలు పెట్టిండ్రు. ఆ టీఆర్ఎస్ ఉన్న ప్రభుత్వం ఐదేళ్ళు అక్విజిషన్ చేయలేదు. రెండు వేల ఇరవై రెండులో మొదలుపెట్టిండ్రు. భూములు కొన్నాక రెండు వేల ఇరవై రెండులో ఈ అక్విజిషన్ మొదలుపెట్టిండ్రు. దాదాపు మొక్కనైంది. లాస్ట్ ఒకటి రెండు బిట్లు మొన్న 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 అయిపోయినాయి.
అయితే నిర్లక్ష్యం ఎవరిది? ఎందుకంటే హైవే శాంక్షన్ చేసుడు, ఫండ్స్ హైవే కట్టడానికి ల్యాండ్ ఎక్విజిషన్కు ఫండ్స్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, కానీ ల్యాండ్ ఎక్విజిషన్ పాత్ర రాష్ట్ర ప్రభుత్వంది. ఇన్నేళ్ళు చేయలేదు. అదే కాక ఎట్లా చేసిందంటే చేవెళ్ళ హైవే ఇదన్నమాట. ఇప్పుడు హైవే ఎట్లున్నది, అదే వంకర తింకర. ఎందుకంటే ఆ వంకర తింకర స్టేట్ హైవేనే వీళ్ళు వంకర తింకర స్టేట్ హైవేనే వీళ్ళు వెడల్పు చేసిన, దాని పొంటే ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన. ఎందుకంటే దాని పొంటే ఈ సుక్కలు ఉన్నాయి కదా, ఇవి వాళ్ళ రియల్ ఎస్టేట్. ఏ ఎంపీదో రియల్ ఎస్టేట్ అడగండి. అయితే వాళ్ళే ల్యాండ్ ఎక్విజిషన్ చేసిండ్రు. ఎట్లా ఉన్న వంకర తొంకర హైవేను. మళ్ళోసారి నేను నితిన్ గడ్కరీకి రాసిన, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా చేసింది, మీరన్న ఒత్తిడి పెట్టి చక్కగా కొనమని ల్యాండ్ అని అడిగిన. ఉన్నదాన్ని ఇంకొంచెము షార్ప్ కర్వ్స్ ఉంటే కొంచెం నున్నగా చేసిండ్రు, అంటే కొంచెం యాక్సిడెంట్ ఇది కాదని కూడా నేను నితిన్ గడ్కరీ గారికి రాసినాను. కానీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా ఎక్వైర్ చేస్తే దాని మీదనే వేయాలి. నేషనల్ హైవే ప్రభుత్వం అక్విజిషన్ మీదనే వేయాలి, రైతుల భూమిని చేయరాదు. అండ్ దీంతో ఎన్నో అడ్వాంటేజెస్. కానీ దానికంటే ముందు చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదులో అయింది. అయితే ఈ వంకర తింకర హైవే అక్విజిషన్ అయితే రెండు వేల ఇరవై రెండులో మొదలుపెట్టిన మొదలు పెట్టంగానే గ్రీన్ ట్రిబ్యునల్ అనే యాక్టివిస్ట్ వాళ్లకు చేవెళ్ళ మర్రి చెట్ల మీద ఎక్కడి లేని ప్రేమ అన్నమాట. మర్రి చెట్లు పోతున్నాయి, మరి మర్రి చెట్లు పోతున్నాయి అని వాళ్ళు మర్రి చెట్లు పో కరెక్టే, పర్యావరణానికి నష్టమవుతుంది. కానీ మర్రి చెట్లు మామిడి చెట్లు అయితే కాదు. ఒక జగాల నుంచి తీసి పెడితే తొంభై తొమ్మిది శాతం బతుకుంటాయి, వేరే చెట్లు బతికాయి, ట్రాన్స్ప్లాంట్ చేస్తామని చెప్పిండ్రు. అయితే నేను కూడా నేను కూడా ఆ బ్యానియన్ ట్రీస్ పోవద్దు, ఎందుకంటే చక్కగా చేస్తే ఉన్న రోడ్లు ఉన్న రోడ్డు పక్కకే కదా మర్రి చెట్లు, చక్కగా సూటిగా రోడ్ చేస్తే ఎన్నో అడ్వాంటేజెస్, ఖర్చు కూడా తక్కువ అవుతుంది, దాదాపు పదకొండు కిలోమీటర్లు తక్కువ అవుతుంది, ల్యాండ్ ఎక్విజిషన్ కూడా తక్కువ అవుతుంది, నెగటివ్ ల్యాండ్ ఎక్విజిషన్ అవుతుంది. వంకర్ తింకర్ రోడ్ను చక్కగా వేస్తే ఈ భూమి మిగులుతుంది, ఈ భూమి మిగులుతుంది, ఈ భూమి మిగులుతుంది. ఇక్కడున్న ల్యాండ్ ఎక్విజిషన్ పోయిన రైతులకి ఈ భూమి ఇవ్వచ్చు, ఇంకా ప్రభుత్వానికి కింద భూమి మిగులుతుంది. ఇది కూడా చెప్పిన. అదే కాక చక్కగా చక్కగా వేస్తే ఈ మర్రి చెట్లు ఎక్కడున్నాయి, దీని పొంటి ఉన్నాయి, దీని పొంటి మర్రి చెట్లు లేవు, చాలా తక్కువ. ఎందుకంటే ఇక్కడి నుంచి ఇక్కడ అక్వైర్ చేస్తే. అయితే వీళ్ళు కేసు వేసిండ్రు. కేసు వేసినాక మొన్ననే ఈ కేసు అయిపోయింది. And highway national highways authorities వాళ్ళు స్టే ఆర్డర్ ఉండే, స్టే ఆర్డర్ విత్డ్రా అయింది, ఇప్పుడు మొదలైంది. కానీ మొదలు కాకున్నా కూడా అంతకంటే ముందే ఎక్కడనైతే మర్రి చెట్లు లేవో, ఉదాహరణంగా చేవెళ్ళ బైపాస్, మోయినాబాద్ బైపాస్, ఆ పని ఆల్రెడీ ఏడాది అయింది మొదలైంది. కానీ ఇక్కడ మొన్ననే స్టే వెకెట్ అయింది. అది అది ఇక్కడ ఉన్నది.
మొన్ననే స్టే వికెట్ అయింది అండ్ పని మొదలవుతుంది. కానీ ఇంకా నా విజ్ఞప్తి ఏంటంటే ఉన్నదాన్ని ఈ వంకర్ తింకర్ హైవేను కొన్ని కొన్ని షార్ప్ కార్నర్స్ చక్కగా చేసిండ్రు. కానీ ఈ రోజులల్లా రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్లు కావు, బండ్లు మెల్లగా పోతాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద, అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్. అయితే ఇప్పుడు కూడా దీన్ని దీన్ని కరెక్ట్ చేసే అవకాశం ఉన్నది. ఇది గడ్కరీకి రాసిన లెటర్. నేను దీన్ని ఇంకా రియలైజ్ చేయాలి. వాళ్ళు అన్నారు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చక్కగా చేస్తే చేయండి, మేము రియలైజ్ చేస్తామని వారు చెప్పిండ్రు. అయితే ఇది ఇంకా ప్రమాదం ఉంది. ఈ హైవే తోటి ఈ చక్కగా కనీసం కొన్ని కొన్ని జాగాలు ఎట్లున్నాయి చూడండి. వంకర తింకర ఇక్కడి నుంచి ఇక్కడ చక్కగా చేస్తే ఈ రియల్ ఎస్టేట్లకు లాభం ఉండదు. ఇక్కడి నుంచి ఇక్కడ చక్కగా చేస్తే ఆ రియల్ ఎస్టేట్లు ఎవరు? రోహిణి మినరల్స్ అంట, రాజేశ్వరి హ్యాచెస్ అంట, ఇంకెవరు అంట, ఇంకెవరు అంట, ఇంకెవరు. అయితే ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నా ఇది కాదు. కానీ ఇది hundred percent T R S party, B ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నిర్లక్ష్యము. వాళ్లకు ప్రజల మీద ప్రజల ప్రాణాలు ఎక్కువనా లేకుంటే రియల్ ఎస్టేట్ దాహం ఎక్కువనా అది అడుగుతున్నాను. ఉల్టా నా మీద ఆరోపణ చేస్తుంది ఏంటంటే అది ఉన్నది సోషల్ మీడియాలో నేనంటే గ్రీన్ ట్రిబ్యునల్ పెట్టి నేను ఆపించినట్ట. అరే నేనే తీసుకొచ్చిన నేనెందుకు ఆపిస్తా? నేను చెప్పింది ఏంటంటే చక్కగా రోడ్డు కావాలి, చక్కగా రోడ్ అయితే బ్యానియన్ ట్రీస్ కూడా పోవు, అండ్ ఇది తొందర కావాలని నేను పదేళ్ళ సంది నేను పట్టాడు. హైవే రాకముందు కూడా స్టేట్ హైవే నన్ను చక్కగా చేయమని అడిగినాను. అయితే ఇప్పుడు వాళ్ళు ఉల్టా వాళ్ళు ధర్నా చేస్తారంట, అసెంబ్లీ ముత్తడట. పిచ్చోళ్ళు ఆపాగలగారా అమ్మ, ఎవరికి తెలియదా? వాళ్ళే ఉన్నారు పదేళ్ళు, పదహారు నుంచి ఎవరున్నారు? వాళ్ళే ఉన్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీది, వాళ్ళ నాయకులు వాళ్ళ రియల్ ఎస్టేట్ దాహం వల్లనే ఇదైంది. దీన్ని కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, నేను ఇప్పుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కొన్ని కొన్ని జాగాలు అయితే అల్కగా చక్కగా చేయవచ్చు. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన కొంచెం ఇక్కడ ఎక్కడైనా మిర్జాగూడ అది గేట్ దగ్గర, దానికంటే ముందు నాలుగు కిలోమీటర్ తర్వాత ఇంకో యాక్సిడెంట్ అయింది ఆరు నెలల ముందు. అప్పుడు కూడా ఆరు మంది మహిళలు చనిపోయినారు, కూరగాయలు అమ్మేట మహిళలు. ఇవన్నీ ఎక్కడున్నాయి? ఈ నీలి రంగు సుక్కల దగ్గర ఉంది. ఇవేది ఈ ఆ రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు. ఇది ఇక్కడి నుంచి చక్కగా చక్కగా పోతే వాళ్లకు ఈ రోడ్డు అందదు. అయితే ఇది ఇప్పటికైనా సరిదిద్దుకునే అవకాశం ఉంది. నేను మీటింగ్ పెట్టిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది వచ్చిండ్రు, మా పార్టీ వాళ్ళు వచ్చిండ్రు. అడిగిన మీకు ఇది కొంచెం చక్కగా చేస్తే, కొంచెం డీలే అయితే చక్కగా చేయాలన్నా ఎట్లా చేయాలా? చాలామంది అన్నారు ఆల్రెడీ డీలే అయింది చేయండి అని. కానీ నేను ఇప్పుడు కూడా నేను ప్రజాప్రతినిధి అంటే అంటే ప్రజలు ఏం కోరుతున్నారో అదే నేను రిప్రజెంట్ చేయాలి. కానీ నాకు ప్రమాదం ఇప్పుడు కూడా కనబడుతుంది. ఇప్పుడు కూడా ఒకటి రెండు సరిదిద్దేకునే అవకాశం ఉంది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వము ఇన్వాల్వ్ కావాలి. పాత అక్విజిషన్ చేసింది కొంచెం వాపస్ ఇచ్చేసి కొత్తగా చక్కగా చేయాలి. ఆ చక్కగా అప్పుడు కొత్త అక్విజిషన్ వాళ్ళకు ల్యాండ్ మిగులుతుంది, ఆ మిగిలిన ల్యాండ్ ఇవ్వచ్చు. ఇది చాలా బాధాకరంగా ఉంది. ఇది జూబ్లీ హిల్స్ ఎలక్షన్సా? రాజకీయాలు చేసేది వాళ్ళ, నేనా రాజకీయాలు చేసేది? జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అంట అసెంబ్లీ ముట్టడి చేస్తారంట, సెక్రటేరియట్ ముట్టడి చేస్తారంట, మళ్ళా ఆరోపణ నా మీద. నేను చాలా మందికి తెలుసు, నేను ఐదేళ్ల కింద ఓ వీడియో చేసిన, నాలుగేళ్ల కింద రిలీజ్ కూడా చేసిన ఈ రిజ్ లైన్ రోడ్ గురించి, దీన్ని చక్కగా ఎందుకు చేయాలి అని రిలీజ్ కూడా చేసినాను. మళ్ళోసారి ఎంతోమంది బాధపడ్డారు, వాళ్లకు సానుభూతి తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం. ఇప్పుడు రత్నం గారు, మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.